మన ప్రాణం పోతే యేసయ్య గురించి మనం చెప్తామా? ఎదురుగా ఉన్న వాళ్ళు నిన్ను చంపేయచ్చు, అయితే నువ్వు వాళ్ళకి సువార్త చెప్తావా? జిమ్ ఎలియట్ లక్ష్యం వేరు. ఆయన పేరు కోసమో సుఖ జీవితం కోసమో కాదు, వాళ్ళని చేరుకోవాలి, వాళ్ళకి ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సువార్త చేరవేయాలి. ఈ జాతి వారు ఎవరైనా తమ ప్రాంతంలోకి వస్తే చంపేస్తారు, అంత భయంకరం. వీరిని నరమాంస భక్షకులను కూడా అనవచ్చు. అక్కడ నశించిపోతున్న ఆత్మలు మాత్రమే కనిపించాయి. అందుకనే అతడు మరణించినను మాట్లాడుచున్నాడు అన్నట్టుగా ఈక్వెడార్ అనే అడవుల్లోకి నలుగురు వాళ్ళు స్థానిక భాష నేర్చుకోవడం మొదలుపెట్టారు. వారికి కావలసినవి అప్పుడప్పుడు అందజేస్తూ ఉండేవారు. ఒక చిన్న బీచ్ దగ్గర ఎయిర్ క్రాఫ్ట్ని ల్యాండ్ చేశారు. వారితో ఉన్న రేడియో కాంటాక్ట్ కూడా తెగిపోయింది. వారందరి మృతదేహాలు అక్కడ కనిపించాయి. రక్తపు మడుగులో అలా పడి ఉన్న ఆ మృతదేహాలను సర్చ్ టీం కనుగొంది. పరలోకం మాత్రం వారిని ఆహ్వానించింది, వారిని స్వాగతించారు. జిమ్ను చంపిన వాళ్ళే రాళ్లతో వారిని రువ్వి కొట్టి చంపేసిన వారి చేతుల్లో ఇప్పటికీ ఆ జాతిలో చాలామంది దేవుని సేవకులుగా ఫలాలు అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. మన ప్రాణం పోతే యేసయ్య గురించి మనం చెప్తామా? ఎదురుగా ఉన్న వాళ్ళు నిన్ను చంపేయచ్చు, అయితే నువ్వు వాళ్ళకి సువార్త చెప్తావా? కానీ అలా చెప్పిన వ్యక్తి ఒకరు ఉన్నారు, ఆయనే జిమ్ ఎలియట్. ఆయన చెప్పడానికి వెళ్ళారు, కానీ తిరిగి రాలేదు. అతడు వెళ్ళిన మార్గంలో నేడు అనేకులు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. 1927లో అమెరికాలో జిమ్ ఎలియట్ జన్మించారు. అతడు యవ్వన ప్రాయంలోనే దేవుణ్ణి ఎరిగి ఆయన పని చేయాలి, ఆయన కొరకు ప్రయాసపడాలి అని నిర్ణయం తీసుకున్నాడు. అతడు బైబిల్ చదివే వ్యక్తిగా మాత్రమే కాదు, కానీ బైబిల్ ప్రకారం జీవించే వ్యక్తిగా ఉండాలి అనుకున్నాడు. అందుకే ఆయన తన డైరీలో ఒక మాట రాసుకున్నాడు. నిత్యము మనతో ఉండేదాన్ని పొందుకోవడానికి ఈ లోకంలో మనతో నిలవని దాన్ని కోల్పోయే మనిషి, వదిలేసే మనిషి ఏమాత్రం మూర్ఖుడు కానే కాదు. అవును, ఆయన ఈ మాట ప్రకారం ఎన్నో దేవుని కోసం వదులుకున్నారు. బాల్యంలో నుంచే జిమ్ ఎలియట్ లక్ష్యం వేరు. ఆయన పేరు కోసమో సుఖ జీవితం కోసమో కాదు, దేవుని సువార్త అందని దేశాలకు, దేవుని సువార్త అందని జాతుల దగ్గరకు వెళ్ళాలి, వాళ్ళని చేరుకోవాలి, వాళ్ళకి ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సువార్త చేరవేయాలి అనే తపనతోనే జీవించేవాడు. ఆ జాతి పేరు ఆకా, ఇప్పుడు హువారిని అని కూడా అంటున్నారు. ఈ జాతి వారు ఎవరైనా తమ ప్రాంతంలోకి వస్తే చంపేస్తారు, అంత భయంకరం. వీరిని నరమాంస భక్షకులు అని కూడా అనవచ్చు. కానీ జిమ్కు వాళ్ళలో ప్రమాదం కనిపించలేదు, అక్కడ నశించిపోతున్న ఆత్మలు మాత్రమే కనిపించాయి. అందుకనే 1952లో తన కుటుంబాన్ని, తన భార్యని, తన ఇంటిని, తన కలలన్నింటినీ వదిలేసి ఏకంగా ఈక్వెడార్ అనే అడవుల్లోకి నలుగురు స్నేహితులతో కలిసి వెళ్ళిపోయారు. అందులో నేట్ సెయింట్ అనే చిన్న పిల్లవాడు కూడా ఉన్నాడు. వాళ్ళు స్థానిక భాష నేర్చుకోవడం మొదలుపెట్టారు. సంవత్సరాల పాటు ప్రార్థనలు, శిక్షణ వారు తీసుకుంటూ వారికి గాల్లో నుంచే కానుకలు, తిరుబండారాలు లాంటివి వేయడం చేసేవారు. వాళ్ళు పైనే గాల్లో తిరుగుతూ కింద వారికి కావలసినవి అప్పుడప్పుడు అందజేస్తూ ఉండేవారు. అయితే 1952 నుండి 56 వరకు వారు అలానే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక చివరికి వీరికి నమ్మకం కుదిరి 1956 జనవరిలో ఎలా అయినా వాళ్ళని కలవాలి, వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి అని నిర్ణయం తీసుకున్నారు. ఒక చిన్న బీచ్ దగ్గర ఆ ఎయిర్ క్రాఫ్ట్ని ల్యాండ్ చేశారు. కొంతమంది గ్రామస్తులను కలుసుకున్నారు. చాలా ప్రశాంతంగా వారికి అనిపించింది. కానీ కొన్ని రోజులకే మొత్తం నిశ్శబ్దం. వారితో ఉన్న రేడియో కాంటాక్ట్ కూడా తెగిపోయింది. తర్వాత ఏమైంది అని అందరూ చాలా భయాందోళనకు గురయ్యారు. అయితే తర్వాత అక్కడ వారిని వెతకడానికి ఒక సెర్చ్ టీం వెళ్ళినప్పుడు వారందరి మృతదేహాలు అక్కడ కనిపించాయి. అవి సంపూర్ణంగా బాణాలతో నిండిపోయి, కత్తి ఘాట్లతో నిండిపోయి, రక్తపు మడుగులో అలా పడి ఉన్న ఆ మృతదేహాలను సెర్చ్ టీం కనుగొంది. జిమ్ వయసు అప్పటికి కేవలం 28 ఏళ్ళు మాత్రమే. ప్రపంచం అంతా షాక్ అయింది. ఇంత గొప్ప వ్యక్తిని ఎందుకు కోల్పోయామన్న వార్తలు వచ్చాయి. కానీ పరలోకం మాత్రం వారిని ఆహ్వానించింది. అయితే తర్వాత ఏం జరిగిందో తెలుసా? జిమ్ భార్య ఎలిజబెత్ ఎలియట్ వెనక్కి తిరిగి రాలేదు. ఆమె అదే అడవిలో ఉండిపోయింది. 2 ఏళ్ల తర్వాత ఎలిజబెత్ మరొక మిషనరీ ఆ నేట్ సెయింట్ సోదరి అయిన రేచెల్తో కలిసి అదే జనజాతికి సువార్త అందజేయాలని మళ్ళీ వెళ్ళింది. ఈసారి ఆ జాతి వాళ్ళు వారిని స్వాగతించారు. జిమ్ను చంపిన వాళ్ళే ఇప్పుడు యేసయ్యను నిజరక్షకునిగా అంగీకరించారు. బాణాలు పట్టుకుని, కత్తులు పట్టుకుని, రాళ్లతో వారిని రువ్వి కొట్టి చంపేసిన వారి చేతుల్లో ఇప్పుడు పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయి. ఎక్కడైతే భక్తులు మరణం జరిగిందో అక్కడే ప్రార్థనలు వినిపించాయి. ఇప్పటికీ ఆ జాతిలో చాలామంది దేవుని సేవకులుగా, విశ్వాసులుగా అయిపోయారు. ఎందుకంటే జిమ్ ఎలియట్ వాళ్ళు తమ ప్రాణాలను ఇచ్చేశారు అని రాసుకున్న మాట, నువ్వెక్కడ ఉన్నా అక్కడే నీవంతా ఉన్నావు అన్నట్టుగా ఉండి జీవించు. దేవుడు నీకు ఏ పరిస్థితిని ఇచ్చాడో దానిని పూర్తిగా స్వీకరించు. యోహాను సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన యెడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన యెడల విస్తారముగా ఫలించును. జిమ్ చనిపోయాడు. అతడితో వెళ్ళిన తన స్నేహితులు కూడా చనిపోయారు. కానీ వారు ఒక విత్తనం అయితే ఇప్పటికీ దాని ఫలాలు అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి.
ఆ జాతి వారికి యేసయ్యను గురించిన మాటలు చెప్పే అవకాశం జిమ్కు సరిగా రాలేదు. కానీ అతడి మరణం ఇప్పటికీ చెప్తూనే ఉన్నాయి. దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా అతడు మరణించినను మాట్లాడుచున్నాడు అన్నట్టుగా జిమ్ ఎలియట్ ఇప్పటికీ ఆ ప్రాంతంలో మాట్లాడుతున్నాడు. అనేకమైన కార్యాలు అక్కడ జరుగుతున్నాయి. అయితే వింటున్న మనకొక ప్రశ్న, మనం దేవుని కోసం ఏం వదులుకుని ఆయన పని చేయాలి, ఆయన కొరకు ప్రయాసపడాలనుకుంటున్నాం? ఇలా నిస్వార్థంగా ప్రాణాలను తెగించి కనీసం ప్రమాదాలను తట్టుకుని నిలబడైన సేవ పరిచర్య చేయగలుగుతున్నామా? ఇప్పటికీ సువార్త అందని అనేకమైన ప్రాంతాలు మన చుట్టూ ఉన్నాయి. వారికి ఏ విధంగా సువార్తను ప్రకటన చేస్తున్నాం? ఆలోచించండి.